Welcome to Organ News. ముందుగా హెడ్లైన్స్. చెప్పుడు మాటలు నమ్మవద్దు, వేములవాడ అభివృద్ధికి మా ప్రభుత్వం కట్టుబడి ఉంది, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ వెల్లడి. జర్నలిస్టుల వరుస అరెస్టులు జర్నలిస్టుల అరెస్టులు అక్రమమన్న మాజీ మంత్రి హరీష్ రావు. రాష్ట్రంలో జర్నలిస్టుల వరుస అరెస్టుల విషయమై రాష్ట్ర డీజీపీతో మాట్లాడారు మాజీ మంత్రి హరీష్ రావు. అర్ధరాత్రి పండగ పూట జర్నలిస్టుల ఇళ్లలోకి వెళ్లి తలుపులు పగలగొట్టి అరెస్టులు చేయడం అవసరమా? ప్రొసీజర్ అనుసరించకుండా నోటీసులు ఇవ్వకుండా ఎలా అరెస్టులు చేస్తారని ప్రశ్నించారు హరీష్ రావు.
ఏం లేదన్న, నాకు ఇది ఒక రిక్వెస్ట్ అన్న, నాకు జర్నలిస్ట్ అని మరీ అర్ధరాత్రి పూట ఈ పండుగ పూట ఇళ్లలో పోయి అరెస్ట్ చేయడం అవసరమా శ్రీధర్ అన్న? మా రిక్వెస్ట్ ఏంటంటే you follow the due procedure. వాళ్ళేం క్రిమినల్స్ కాదు, టెర్రరిస్టులు కాదు కదని రేపు అదే పండుగ తెల్లారి అరెస్ట్ చేయండి అంత that's okay అన్న, అది ఒక్కటి వరకు ఓకే. మిగతా వాళ్ళు నన్ను తలుపులు వాళ్ళ కొట్టినాను ఒకరిద్దరిని తలుపులు వాళ్ళ కొట్టి రాత్రి పన్నెండు గంటలకు పట్టుకొచ్చాడు, బాగుండదు కదన్న. జర్నలిస్ట్ అని కానీ వాళ్ళు వాళ్ళు డైరెక్ట్ the profession ఏముంటుంది ఈ గతంలో జరగలేదు అన్న ఒక్క మాట చెప్పండి అన్న. పండుగ మందం విడిచిపెట్టి పండుగ తర్వాత పిలవండి నోటీస్ ఇచ్చి. ఫ్యామిలీస్ అంతా ఫీల్ అవుతారు కదన్న, పండుగ పూట ఇబ్బంది పెట్టకండి కైండ్లీ. Thank you.
Telangana భవన్లో BRS నాయకుల MEDIA సమావేశం జరిగింది.
మనమందరమేమో ఊర్లల్లా కుటుంబాల చేత సుఖశాంతులతోటి ఉండాలని చెప్పి, సంతోషంగా ఉండాలని చెప్పి పండుగ చేసుకుంటున్నాము. కానీ REVANTHREDDY గారేమో జర్నలిస్టులను భయపెట్టే విధంగా పండుగ అని కూడా చూడకుండా అరెస్టులు చేసి భయభ్రాంతులకు గురి చేస్తున్నటువంటి పరిస్థితులు తెలంగాణ రాష్ట్రం లోపల కనిపిస్తున్నాయి. మొన్ననే మనం చూసినాం, తెలంగాణ రాష్ట్రం లోపల మంత్రుల మీద కథనాలు ఎవరు రాపిస్తున్నారు అనేటటువంటిది కూడా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు, పక్క రాష్ట్ర ప్రజలకు కూడా తెలుసు, అదేగాక వాళ్ళ హైకమాండ్కి కూడా తెలుసు. మరి ఇక ఏం చేయాలా? కుడిదిలో పడ్డ ఎలుకలాగా REVANTHREDDY గారి పరిస్థితి అయ్యింది. మంత్రుల ఫోన్ ట్యాపింగ్ చేసుడే కాక లీకులు ఇచ్చేసి మంత్రులందరినీ కూడా గుప్పెట్లోకి తీసుకొని పాలన కొనసాగించాలనే ఉద్దేశం చేత చేసింది. డామిట్ కథ కథ అడ్డం తిరిగింది. మరి ఇప్పుడు ఏం చేయాలా? ఏదో కొంతమందిని బలి పశువులాగా చేయాలా, జర్నలిస్టులను అరెస్టు చేయాలా, ఏదో సిట్ అనేటటువంటి ఒకటి కార్యక్రమం లాగా, అది ఆ సీరియల్స్ లాగా ఎక్కడెక్కడైతే కాలయాపన చేయాలనో అటువంటి వాటికి సిట్ ఏర్పాటు చేయాలనేటటువంటి ఉద్దేశాలు రేవంత్ రెడ్డి గారికి కనిపిస్తూ ఉన్నాయి. ఇగో నిన్ననే వేసిండు కొత్తగా సిట్ అనేటటువంటిది. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి ఆ ఐఏఎస్కు సంబంధించినటువంటి ఆ విషయం లోపల సిట్ వేసిండు. ఎనిమిది మంది పోలీసు అధికారుల చేత వేసిండు. అయితే ఇంకా ఇంకొకటి హాస్యాస్పదమైనటువంటి విషయం ఏంటంటే, ఎప్పుడో రేవంత్ రెడ్డి గారి మీద కొడంగల్లో మద్దూరు లోపల కావలి వెంకటేష్ అనేట ఆయన ఏదో పోస్టు పెట్టిండంట రేవంత్ రెడ్డి గారికి ప్రతికూలంగా. ఆ పోస్టు పెడితే గాయన మీద కూడా సిట్టులో ఇంక్లూడ్ చేసిండు. అంటే ఈ సిట్టు ఎట్లున్నది, ఎవరి మీద పనిచేస్తుంది అనే దానికి ఉదాహరణ ఏంటంటే, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి ఇష్యూ మీద వేయడంతో పాటు కొడంగల్ మద్దూరులో జరిగిన జరిగినటువంటి ఏదో వాట్సాప్ గ్రూప్ లోపల సీఎం గారికి అనుకూలంగా వస్తే మంచిగుండేదేమో, ఇది వ్యతిరేకంగా వచ్చింది కాబట్టి ఎప్పుడో జరిగిన దాన్ని మళ్ళీ అదేదో నిన్న మొన్న కాదు, ఎప్పుడో జరిగిన దాని మీద దాని మీద కూడా సిట్ వేసిండ్రంటే ఈ సిట్ అనే దానికి ఏమన్నా విలువ ఉందా? సిట్టు ఎవరి మీద వేయాలి, అసలు ఎందుకు వేయాలా?
సూర్యాపేటలో ఘనంగా భోగి వేడుకలు జరిగాయి. పలు వార్డుల్లో జరిగిన వేడుకల్లో పాల్గొన్న మాజీ మంత్రి సూర్యాపేట ఎమ్మెల్యే గుంటకండ్ల జగదీష్ రెడ్డి భోగి మంటలు వెలిగించి పతంగులు ఆవిష్కరించారు. జగదీష్ రెడ్డి ప్రజలందరికీ భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు తెలిపారు.
సూర్యాపేట అభివృద్ధి ప్రదాత మాజీ మంత్రివర్యులు సూర్యాపేట ఎమ్మెల్యే గుంట జగన్న జగదీష్ రెడ్డి గారు మన భోగి మంటలోని ప్రారంభిస్తున్నారు. ముప్పై ఏడు ప్రజలందరూ ఈ ప్రోగ్రానికి విచ్చేసి తిలకించగలరని కోరుతున్నాం. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
మేడ్చల్ అల్వాల్ పోలీస్ స్టేషన్ పరిధిలో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ట్రూ వాల్యూ కార్ షోరూంలో ఎగిసి పడుతున్న మంటలను అదుపులోకి తీసుకొచ్చారు.
యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి మండలం పెంచలపాడు గ్రామంలో ఐదేళ్ల పాపపై అఘాయిత్యానికి పాల్పడ్డాడు మాజీ సర్పంచ్ ఎల్లయ్య. ఎల్లయ్యకు దేహశుద్ధి చేసి పోలీసులకు అప్పచెప్పారు గ్రామస్తులు. తమకు న్యాయం చేయాలంటూ రోడ్డుపై బైఠాయించారు కుటుంబ సభ్యులు, గ్రామస్తులు. MEDIA ప్రతినిధులను అక్రమ అరెస్టులు చేయడం దుర్మార్గమని, జర్నలిస్టుల స్వేచ్ఛను CONGRESS ప్రభుత్వం అణచివేస్తుందంటూ జర్నలిస్టు అక్రమ అరెస్టులను ఖండిస్తున్నామని అన్నారు BRS ఎమ్మెల్యే మాధారం కృష్ణారావు.
ఏదైతే ఈ రోజున జర్నలిస్టుల మీద దాడి, రాత్రి పన్నెండు గంటలకు వెళ్ళి తలుపులు వలగొట్టి ఎన్టీవీకి సంబంధించినటువంటి కానీ ఇతర ఛానల్స్ల మీద దాడి చేయడం అనేది చాలా బాధాకర విషయం. ఇది మన భారతదేశంలో ఉన్నామా, ఇతర దేశంలో ఉన్నామా, లేక రజాకాల పరిపాలన నడుస్తుందా అంటే మీకు మంచి చూపెడితేనేమో మంచిది, ఏదన్నా నిజాలు బయట పెడితే వాళ్ళ మీద అక్రమ అరెస్టులు. జర్నలిస్టులు ఏమన్నా ఉగ్రవాదులాగా ప్రవర్తిస్తున్నారా? జర్నలిస్టులు అంటే ఏమన్నా దొంగలా? ఏ విధంగా జర్నలిస్టుల మీద ఈ రోజున ఇంత భయంకరంగా రాత్రి పన్నెండు గంటలకు పోయి జర్నలిస్టులకు ఫోన్ చేస్తే రా రా పోలీస్ స్టేషన్కి, అంత పారిపోయేటటువంటి జర్నలిస్టులు మన భారతదేశంలో ఉన్నారా? అలా ఎన్టీవీ ఛానల్ సంబంధించినటువంటి ఏ రకంగా అయితే ఈరోజు చూస్తూ ఉన్నారు, టీ NEWS మీద జరుగుతున్నట్టు చూస్తూ ఉన్నాం, నలభై ఛానళ్ళ మీద జరుగుతున్నటువంటి చూస్తూ ఉన్నాం, ఇతర ఛానళ్ళ మీద కూడా ఈరోజు మీరు అక్రమ అరెస్ట్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది మేము పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం. అంటే మీరే లీకులు ఇస్తారు, మీరే ఏపిస్తారు, మీరు లీకులు ఇచ్చింది మీ పాత్ర లేదంటారా? మీ గవర్నమెంట్ పాత్ర లేదా? ప్రతిదీ లీకులు కూడా మంత్రుల మీద లీకులు కానీ ప్రతిపక్షాల మీద లీకులు కానీ అన్ని లీకులు ఇచ్చేది మీరు. ఇవాళ వాళ్ళు వాళ్ళు వేసిన పాపానికి వాళ్ళ మీద ఈరోజు వాళ్ళని అరెస్ట్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మీరు లీకులు ఇచ్చినటువంటి వాళ్ళ మీద విచారణ జరిపించాలి ఖచ్చితంగా. ఈరోజు జరుగుతున్నటువంటి దుర్మార్గాన్ని జరుగుతున్నటువంటి అరెస్టులను ఖండిస్తా ఉన్నాం. అరెస్టులను ఆపాలి. ఆపకపోతే ఖచ్చితంగా మేము ఒక శాసనసభ్యునిగా, కూకట్పల్లి శాసనసభ్యునిగా ఖచ్చితంగా మేము పోరాడతాం. వెంటనే ఆపమని చెప్పి డీజీపీ గారికి, ఐఏఎస్లు, ఐపీఎస్ అందరూ కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇది ఎవరు లీక్ ఇచ్చారు, లీకుల మీద మీరు సీరియస్ తీసుకోండి. ఈ లీకుల వల్లనే వస్తాయి తప్ప అది ఏ రకమైనటువంటి దుర్మార్గమైనటువంటి చర్య, ఏ రకమైనటువంటి దుర్మార్గం జరుగుతూ ఉందో భారతదేశంలో, అదే నా తెలంగాణ రాష్ట్రంలో ఎంత భయంకరంగా జరుగుతూ ఉంది అనేటటువంటి చూసుకోవాల్సిన అవసరం ఉంది. చూస్తూ ఉంటే జర్నలిజంలోనే పన్నెండు గంటలకు ఎత్తుకు తీసుకొచ్చి జైలేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారంటేనే ఇలా ప్రజలు ఎంత భయభ్రాంతులకు ఇలా గురవుతా ఉన్నారు, ప్రతిపక్షాలను ఏ రకంగా ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మీకు ఒక న్యాయం, ప్రతిపక్షాలకు ఒక న్యాయం, ఛానళ్ళకు ఒక న్యాయం. అంటే ఇది మంచి పద్ధతి కాదు. ఎట్టి పరిస్థితుల్లో బేషరతుగా అరెస్ట్ చేసిన వాళ్ళందరినీ కూడా ఎంబడే విడుదల చేయాలని నేను డీసీపీ గారిని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. నేను ఐఏఎస్ను, ఐపీఎస్ను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇది లీక్ ఇచ్చిన వాళ్ళని కూడా మీరు ఖచ్చితంగా వాళ్ళ విచారణ జరిపించండి. దీంట్లో పెద్ద కుట్ర భాగం ఉంది. ఒక మంత్రిని ఇరికబెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆ మంత్రి మీద ఉన్నటువంటి ప్రచారం చేపిస్తుంది కూడా కొంతమంది. కాబట్టి అది కూడా విచారణ చేప విచారణ చేయించమని చెప్పి నేను ఐఏఎస్లకు, ఐఏ ఐపీఎస్లకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఈ ఇప్పుడు జరుగుతున్నటువంటి దుర్మార్గమైనటువంటి ఏదైతే అరెస్టులను పూర్తిగా ఖండిస్తా ఉన్నాం. ఇటువంటి అక్రమాలకు భయపడే జర్నలిస్టులు తెలంగాణ రాష్ట్రంలో లేరు. తెలంగాణ రాష్ట్రానికి రానికి ఆ రోజు జర్నలిస్టుల పాత్ర పూర్తి పాత్ర ఉంది. కాబట్టి జర్నలిస్టులు వెంబడి ఖచ్చితంగా TRS పార్టీ, BRS పార్టీ ఉంటుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
వేములవాడ పట్టణ అభివృద్ధి కోసం మా ప్రభుత్వం కృషి చేస్తుందని, అందుకు గాను నూట యాభై ఏడు కోట్లు కేటాయించిందని అన్నారు వేములవాడ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్.
దేవుని పెట్టుకున్నప్పుడు గడకుండ దగ్గర కూర్చున్నాడు కూర్చున్నాడు తమ్ముడు. గట్టంకుండ దగ్గర కూర్చున్నట్టుంది తమ్ముని పాత్ర. ఎందుకంటే ఊళ్ళల్లో దేవుణ్ణి కట్టుకున్నప్పుడు ఆ పాత్ర కాదు కదా. ముందుగా మీ అందరికీ, ప్రజలందరికీ, స్నేహితులకు, శ్రేయభిలాషులకు, అధికారులకు, అనధికారులకు, వేములవాడ పట్టణ నియోజకవర్గ జిల్లాకు సంబంధించినటువంటి ప్రజానికానికి అందరికీ కూడా సంక్రాంతి పండుగ పర్వదిన సందర్భంగా శుభాకాంక్షలు. నేటి భోగి పండుగ పర్వదిన సందర్భంగా శుభాకాంక్షలను తెలియజేస్తూ, వేములవాడ పట్టణము దేవాలయ అభివృద్ధిలో భాగంగా టెంపుల్ సిటీగా మార్చడానికి ప్రణాళికబద్ధంగా ఈ ప్రభుత్వం ముందుకు పోతున్నటువంటి క్రమంలో ఇప్పటికే ఆధ్యాత్మికంగా అభివృద్ధి చేయడానికి దేవాలయానికి నూట యాభై కోట్లు తీసుకొని జరుగుతున్న అభివృద్ధిని మీరు చూస్తున్నారు. సుమారు నలభై ఏడు కోట్లు వెచ్చించి రోడ్డు వెడల్పు యాభై సంవత్సరాలుగా చూస్తున్నటువంటిది కూడా జరుగుతున్నటువంటి తీరును చూస్తున్న సందర్భం. వీటికి తోడు అదనంగా పట్టణ సుందరీకరణలో భాగంగా రెండు కోట్ల అరవై ఐదు లక్షల రూపాయలతో నూట నలభై ఆరు పోలీసు తోటి three point six kilometre Mallaram junction నుండి బతుకమ్మ తెప్ప మీదుగా బ్రిడ్జి దగ్గర మహంకాళి గుడి నుండి జగిత్యాల సర్కిల్ నుండి సాయి రక్ష వరకు కూడా రెండు కోట్ల అరవై లక్షల పైచిలుకుతోటి బ్యూటిఫికేషన్ సుందరీకరణలో భాగంగా నిధులు వెచ్చించుకోవడం జరిగింది. జంక్షన్ల అభివృద్ధి కోసం ఒక కోటి రూపాయలు తిప్పాపూర్ జంక్షన్ దగ్గర నిధుల్ని మంజూరు చేసుకోవడం జరిగింది మున్సిపల్ శాఖ ద్వారా. గౌరవ ముఖ్యమంత్రి REVANTHREDDY గారు ప్రత్యేక చొరవతోటి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులలో నివేదికలు అందగానే వారి నిధులు ఇవ్వడం జరుగుతూ ఉంది. మౌలిక వసతులకు సంబంధించి ఇప్పటికే అనేక వార్డులలో ఇరవై ఎనిమిది వార్డులలో కూడా సీసీ రోడ్లను డ్రైనేజీలు వేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఆయా ప్రాంతాలకు వెళ్ళినప్పుడు మరికొన్ని నిర్మాణాలకు మౌలిక వసతులకు నిధులు అడిగినటువంటి సందర్భంలో నాలుగు కోట్ల ఇరవై లక్షల రూపాయలు సీసీ రోడ్లకును అదేవిధంగా డ్రైనేజీలకు నిధులను ఇప్పించుకోవడం జరిగింది. దాంతో పాటు టూరిజం ద్వారా పర్యాటక రంగాన్ని కూడా ఆకర్షించాలని, వచ్చిన భక్తులకు ఎలాంటి ఇబ్బంది తలెత్తకూడదని గుడి చెరువులో బోటు కొరకు ఒక కోటి నలభై లక్షల రూపాయలు కూడా మంజూరు చేసుకోవడం జరిగింది. ప్రధానంగా వేముల పట్టణ ప్రజలందరూ దసరా పండుగ నాడు జంబీ దగ్గరకు వెళ్ళేటువంటి ప్రాంతంలో నడకకి ఇబ్బంది ఉందంటే ముప్పై లక్షల రూపాయలతోటి వాటి కూడా నిధులు మంజూరు చేసుకోవడం జరిగింది. దీంతో పాటు కుల మతాలకు అతీతంగా వారి అభివృద్ధి సాధికారతను దృష్టిలో పెట్టుకొని అంబేద్కర్ భవన్ నిర్మాణానికి ఒక కోటి ముప్పై లక్షల రూపాయలు వెచ్చించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా బలహీన వర్గాలకు సంబంధించినటువంటి బీసీ భవన్కు ఒక కోటి ముప్పై లక్షల రూపాయలు వెచ్చించడం జరిగింది. అదేవిధంగా గిరిజనులు, షెడ్యూల్ ట్రైబ్లు ఉన్నటువంటి వారి కోసం ఒక ఎస్టీ భవన్ నిర్మాణానికి ఒక కోటి ముప్పై లక్షల రూపాయలు మంజూరు చేసుకోవడం జరిగింది.
ప్రసిద్ధ శైవక్షేత్రం శ్రీ మల్లికార్జున స్వామి బ్రహ్మోత్సవాల్లో దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ పాల్గొన్నారు.
నా వీడియోగ్రాఫర్లు మీరు ముందట తెస్తే ఏమవుతుంది? కొంచెం రండి.
పాదమన్నదుస్వర్చితార్చిత ప్రార్చిత
MEDIA సమావేశానికి విచ్చేసిన MEDIA సోదరులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. నూతన సంవత్సర శుభాకాంక్షలు, సంక్రాంతి మరియు భోగి కనుమ శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి ఈరోజు ఐనవోలు జాతరకు మరి వారి ఆహ్వానం మేరకు రావడం జరిగింది. మరి ఐనవోలు అనేది హన్మకొండల మండలంలో మరి వేసినటువంటి మల్లికార్జున స్వామి ఆలయం ఇది. అత్యంత అయ్యన్న దేవుడు ఈ ఆలయాన్ని నిర్మించినట్లు చరిత్ర చెబుతా ఉంది. ఆయన పేరు మీదనే ఈ ఊరికి అయ్యన్నవోలు అంటే ఐనవోలు అనేటువంటి పేరు రావడం జరిగింది. మరి కాకతీయ కాలం తర్వాత కాలంలో కాకతీయ రాజులు ఈ ఆలయాన్ని మరింత అభివృద్ధి చేయడం జరిగింది. వరంగల్ కోటలో మనం చూసే ప్రసిద్ధిగాంచిన కీర్తి తోరణం ఏదైతే ఉందో అది మొట్టమొదట ఈ ఐనవోలులోనే ఆ కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. కుండల్లో వండినటువంటి బోనం స్వామివారికి నైవేద్యంగా, అదేవిధంగా శివసత్తుల పూనకాలు కూడా జాతర సమయంలో డప్పు చప్పుళ్ళు, ఒగ్గు కథలు, శివసత్తుల పూనకాలు ఈ ఆలయ పరిసరాల్లో మనం చూస్తా ఉన్నాము. ఏ విధంగా వస్తా ఉంటే మారుమ్రోగుతా ఉన్నాయో మరి అదంతా కూడా మనం చూస్తా ఉన్నాం. మరి విశేషాలు ఏంటంటే ఇక్కడ సంతానం లేని వారు, వివాహం ఆలస్యం అవుతున్న వారు ఇక్కడ స్వామివారి బండారి చల్లుకుంటే మరి వాళ్ళకు ఆ కోరికలు తీరుతాయనేటువంటి ఒక నమ్మకం ఉన్నది. కాబట్టి ఇటువంటి ప్రసిద్ధిగాంచినటువంటి ఈ ఐనవోలు మరి జాతరను గత ప్రభుత్వం అయితే ఈ యొక్క గుడిని ఎక్కడా కూడా మరి అభివృద్ధి చేసిన దాఖలాలు లేవు. మరి ఇప్పుడే ఎమ్మెల్యే గారు వారు చెప్పడం జరుగుతూ ఉంది, ఒక రెండు కోట్ల నిధులు మాకు ఇచ్చినట్టయితే మేము కొన్ని రిపేర్స్ చేపించేటివి ఉన్నవి, ఆ మండపం అది దాన్ని చేపించుకున్నామని చెప్పారు. అయితే ఈ సంవత్సరం మాకు ఆల్రెడీ ఫండ్స్ అంతా కూడా మేము టెంపుల్స్కి కేటాయించడం జరిగింది. వచ్చే సంవత్సరం హండ్రెడ్ పర్సెంట్ వచ్చే అంటే ఫైనాన్షియల్ ఇయర్లో తప్పకుండా రెండు కోట్ల రూపాయలు ఈ ఐనవోలు దేవస్థానానికి మా తరఫున ఎండోమెంట్ తరఫున ఇస్తానని చెప్పి మరి తెలియజేస్తా ఉన్నాను. అదే క్రమం కూడా హండ్రెడ్ పర్సెంట్ చేస్తాము. మరి అదేవిధంగా అన్న కోరినట్టుగా రెండు కోట్ల రూపాయలు నెక్స్ట్ స్టార్టింగ్లోనే అన్నకు శాంక్షన్ ఇస్తానని చెప్పి ఈ సందర్భంగా వారికి విజ్ఞప్తి చేస్తూ, మరి మీరు ఒక లెటర్ ఇవ్వండి అన్న, నేను కూడా ఒక లెటర్ ఇస్తాను టూరిజం మినిస్టర్ గారికి ఇక్కడ హరిత హోటల్ కన్స్ట్రక్షన్ కోసము. అదేవిధంగా మేము ఏంటంటే ముఖ్యమంత్రి గారు ఇంకొకటి కూడా ఏం చెప్పారంటే, టెంపుల్ పెరిఫెరల్ ఏరియాలో ఎంతవరకు వీలుంటే అంతవరకు భూములను అక్వైర్ చేయండి రైతుల మద్దతుతో అని చెప్పి చెప్పారు. ఎందుకంటే రాబోయే రోజుల్లో మళ్ళీ మనం కావాలంటే మనకు ల్యాండ్ దొరకదు కాబట్టి ముందే మనం ఎవరు ఎంతవరకు అయితే ఇవ్వగలుగుతారో వాళ్ళ దగ్గర మనము మాట్లాడి వాళ్ళని ఒప్పించి వాళ్ళకు కావాల్సినంత అంటే కలెక్టర్ గారితో డీల్ చేసి ఆ యొక్క ల్యాండ్ ఎంతవరకు వీలుంటే అంతవరకు మనం.
యువకులను బ్లాక్మెయిల్ చేసి జల్సాలు చేస్తున్న జంటను పోలీసులు పట్టుకున్నారు. కరీంనగర్లోని ఆరేపల్లిలో ఒక అపార్ట్మెంట్లో అద్దెకుంటూ ఇన్స్టాగ్రామ్లో న్యూడ్ ఫోటోలను షేర్ చేసి యువకులతో పరిచయం చేసుకుని వారి నుంచి నగదు దోచుకుంటున్నారని పోలీసులు తెలిపారు.
గత కొన్ని సంవత్సరాల నుండి మంచిర్యాల జిల్లాకు చెందిన ఇద్దరు భార్యాభర్తలు కరీంనగర్లోని ఆరేపల్లి వద్ద ప్రైవేటుగా ఇల్లు అద్దెకు తీసుకొని మాల్బూర్ బిజినెస్ చేసి తర్వాత ఇంటర్నల్ డిజైనింగ్ వర్క్ చేసి వారు నష్టపోయినందున వారు సులభంగా డబ్బులు సంపాదించాలనే ఉద్దేశంతో వారి వద్ద ఉన్న ఫోన్లలో ఇన్స్టాగ్రామ్లు చూసి అట్టి ఇన్స్టాగ్రామ్లలో భార్యాభర్తలు కలిసి నగ్నంగా ఉన్న ఫోటోలను మరియు ఆమె నగ్నంగా ఉన్న వీడియోలను తీసి ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేయగా అట్టి పోస్టులను చూసి చాలామంది యువకులు, వ్యాపారస్తులు అట్టి వాటిని చూసుకుంటూ ఆమెను ఫాలో అవుతూ ఆమెకు మెసేజ్లు చేస్తూ ఆమె నంబర్లు తీసుకొని ఆమెను సెక్స్లో పాల్గొనాలని చెప్పి అడగగా ఆమె దానికి సరేనని ఒప్పుకొని తన ఇంటికి దాదాపు సుమారు వంద మంది వరకు పిలిపించుకొని వారితో నగ్నంగా సెక్స్లో పాల్గొంటూ అట్టి సెక్స్లో పాల్గొన్నట్టున్నటువంటి వీడియోలను తన భర్త తన ఫోన్ ద్వారా వీడియో తీసి అట్టి వీడియోలను ఫోన్లలో బంధించి వారు రమ్మన్నప్పుడల్లా రాకపోయిన ఎడల వారికి అట్టి వీడియోలను చూపిస్తూ బయట జనాలకు VIRAL చేస్తామని లేదా మీ బంధువులకు ఇటు వీడియోలను చూపిస్తామని బ్లాక్మెయిల్ చేస్తూ వారి వద్ద డబ్బులు గుంజుతూ చాలా డబ్బులు సంపాదించి ఒక ఫ్లాటు మరియు ఒక కారును కూడా కొనుక్కొని జల్సాలు చేస్తుండగా అందులో ఒక వ్యక్తి వారితో బాగా చనువుగా ఉండి గత సంవత్సరం నుండి దాదాపు పన్నెండు లక్షల వరకు రూపాయలు అతనికి భార్యాభర్తలు ఇద్దరికి ఇచ్చి వారి లోన్లు మరియు వాళ్ళ ఇంట్లో ఇతర సామాన్లు, ఫ్రిడ్జ్, సోఫా సెట్టు మరియు ఏసీ మరియు కారు కూడా కొని వాళ్లకు లోన్లు కట్టుకుంటూ ఉంటూ తను వద్ద ఉన్న డబ్బులు అయిపోయినందున ఆయన రాని ఎడల అతనికి పలుమార్లు అట్టి భార్యాభర్తలు వాట్సాప్ కాల్ ద్వారా ఫోన్ చేస్తూ తను నగ్నంగా ఉన్న ఫోటోలను వీడియోలను చూపిస్తూ బ్లాక్మెయిల్ చేస్తూ ఐదు లక్షల రూపాయల డబ్బులు కావాలని అతనిపై ఒత్తిడి చేసి నువ్వు ఇవ్వని ఎడల నీ వీడియోలను మీ తల్లిదండ్రులకు మరియు బయట VIRAL చేస్తామని చెప్పి, అలాగే ఇవ్వకపోతే కూడా నిన్ను ఎలాగైనా ఏదో విధంగా చంపుతామని చెప్పి అతన్ని బెదిరించగా అతడు తేదీ పదకొండు ఒకటి ఇరవై ఆరు రోజున సాయంత్రం సమయంలో ఒక లక్ష రూపాయల వరకు జమ చేసుకొని వారు ఎలాగైనా చంపుతారనే భయంతో సిరిపురం కాలనీ వద్ద నిలబడి ఉండగా ఆ వారిని భయపెట్టుచున్న ఇద్దరు భార్యాభర్తలు తన కారులో వచ్చి అతని వద్ద లక్ష రూపాయలు తీసుకొని మిగతా నాలుగు లక్షల రూపాయలు రెండు రోజుల్లో ఇవ్వకపోతే నిన్ను ఎలాగైనా చంపుతామని చెప్పి బెదిరించి వెళ్ళగా అట్టి ఫిర్యాదుదారుడు తన జరిగిన మొత్తం విషయాన్ని తన బంధువులకు మిత్రులకు చెప్పగా ఆ మిత్రులు బంధువుల సలహా మేరకు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయమని కోరగా ఫిర్యాదుదారుడు వచ్చి కరీంనగర్ రూరల్ పోలీస్ స్టేషన్లో దరఖాస్తు ఇవ్వగా వారిద్దరి భార్యాభర్తలపై మోసం చేసి చంపుతామని బెదిరించి డబ్బులు వసూలు చేస్తున్నందున అట్టి సెక్షన్లు నమోదు చేసి ఎఫ్ఐఆర్ చేసి వారి గురించి వెతుకుచుండగా ఏసీపీ విజయ్ కుమార్ సార్ గారి ఆదేశానుసారము ఈరోజు ఉదయం మాకు వచ్చిన సమాచారంతో నా తోటి ఎస్ఐలు మరియు పోలీస్ స్టేషన్ యొక్క సిబ్బందిని కలిసి తీగల వంతెన వద్ద ఉన్న టేస్ట్ దాబా దగ్గర వేచి చూస్తుండగా ఒక ఆడ వ్యక్తి, ఒక మగ వ్యక్తి ఒక ఎర్రని టాటా కారులో దిగి ఫోన్లో మాట్లాడుతుండగా అనుమానంతో మేము పట్టుకొని వారిని జరిగిన విషయాన్ని అడగగా మొత్తం విషయాన్ని క్లుప్తంగా వాళ్ళు వివరించి నేరం చేసినట్లు ఒప్పుకొని వారి వద్దనున్న సెల్ ఫోన్లను మరియు కొంత డబ్బును మరి వారి కారును ఒక బ్లాంక్ చెక్కు నాలుగు లక్షల తొంభై ఐదు వేల రూపాయలు డెబ్బై ఐదు వేల రూపాయలు గల చెక్కును మాకు చూపించి వారి వద్ద ఉన్న ఫోన్లను మేము తనిఖీ చేయగా అట్టి ఫోన్లలో నగ్నంగా ఎంతోమంది సెక్స్లో పాల్గొన్నట్టు వీడియోలు కూడా కనపడగా వారు నేరం చేసినట్లు రుజువైనందున వారిని ఈరోజు పోలీస్ స్టేషన్కు తీసుకొని వచ్చి తదుపరి చర్య నిమిత్తము వారు ఇద్దరు భార్యాభర్తలపై అరెస్టు మెమో జారీ చేసి మేజిస్ట్రేట్ ముందట హాజరుపరచబడుచున్నది. ఇక నుండి ఎవరైనా ప్రజలు కానీ యువకులు కానీ ఈ ఇన్స్టాగ్రామ్లలో ఇటువంటి పోస్టులు చూసి నమ్మి మోసపోవద్దని, వారి కుటుంబాలను కూడా నాశనం చేసుకోవద్దని చెప్పి కరీంనగర్ రూరల్ పోలీస్ పక్షాన మేము కోరుచున్నాము. మరియు ఎవరైనా ఇటువంటి పోస్టులు కానీ మెసేజ్లు కానీ చాటింగ్లు కానీ సెల్ ఫోన్లలో చేసినట్టయితే వారిని ఎంతటి వారైనా కఠినంగా శిక్షిస్తామని కూడా హెచ్చరించడం జరుగుతున్నది.
ఇవి ఇప్పటివరకున్న అప్డేట్స్. చూస్తూనే ఉండండి NEWS.